ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు మన ముందుకి పసుపు, కుంకుమ, విభూది ఈ మూడు వస్తువుల్ని తీసుకువచ్చారండి. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒకటైతే అనుకోండి, బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారు, మనకి రాబోయే రోజులలో మనకి ఎటువంటి మంచిగా జరగబోతుందో అన్నీ కూడా బాబాగారు చెబుతారండి. అవి ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే కుంకుమ. కుంకుమ తాకిన నా బిడ్డకు ఈరోజు నేను నీకు నా దర్శనమిస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలు మటుమాయమవుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తరువాత నిత్య సంతోషంగా నీ రోజులనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనపడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం నీవైతే పొందుతావు తల్లి. ప్రతి క్షణము కూడా జీవితంలో నువ్వు పోరాటం చేసినావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇంక నీ జీవితం గెలుపు తప్ప ఇంకేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. మీ దగ్గర 1 రూపాయి ఉంది, కానీ అవసరాలు మాత్రం 100 రూపాయల కన్నా ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న 1 రూపాయితో నీ జీవితం ఎలా నెట్టుకు వచ్చావు? ఒక్కసారి ఆలోచించుకో. నేను నీకు సహాయం చేయలేదని అపోహపడుతున్నావు కదా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా నీ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నేను నీకు సందేశం ఇస్తున్నానమ్మా, అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ మేలు చేస్తాను తల్లి. నన్ను నువ్వు మర్చిపోవద్దమ్మా. నా బాబా నాకు లేడని, నాకు సహాయం చేయటం లేదు అని నువ్వు ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయికి తీసుకువస్తాను. నేను ఎంతవరకు మీకు సహాయం మేలు చేయగలను అంతవరకు చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చిన తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయం చేయిస్తాను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే. నీకు అవసరమైన దానికంటే ఎక్కువ సంపదను ఇస్తాను.
నీతో ఇతరులకు సహాయం చేయిస్తాను. అలా చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు చేయకుండానే నువ్వు అవతల వారికి ఎంత సహాయం చేయాలి అని ఉందో అంత సహాయము చేయి తల్లి. నేను చెప్పానని కానీ లేదంటే చెయ్యకపోతే ఏదైనా కీడు జరుగుతుందేమోనని అపోహ అయితే పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడూ కూడా తమ పిల్లలకి మంచే చేస్తాడు. వారు చెడ్డవారైనా మంచివారైనా, మంచివారైతే వారికి ఎప్పుడూ కూడా ప్రశాంతమైన జీవితం ఉండేలా చేస్తాను. కాబట్టి ఎప్పుడూ కూడా భగవంతుడు నాయందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచనలతో సంతోషంగా జీవిస్తున్నావు. చెడు మార్గాలలో వెళ్ళే వారికి బుద్ధి చెప్పటం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులైతే వస్తాయి. ఇప్పుడు కూడా వారికి మంచి చేయటానికి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమీ చెయ్యడు, మాకు అన్నీ లోటే, మంచి వాళ్ళకి మాత్రమే కష్టాలు పెడుతున్నారు, చెడ్డ వాళ్ళకైతే మంచి జరుగుతుంది అని అపోహ పడుతున్నారు. అలాగే నిందలు వేస్తూ పాపకర్మలు ఇంకా పెంచుకుంటున్నారు. ఎవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి కదా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడే వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటలను స్వీకరించి మీరు చేస్తున్న పనులు ఎలాంటివో అని గమనించి ప్రయత్నిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను నీకు కనిపిస్తున్నప్పుడు నీ మనసు చాలా తేలికై సమస్తము నీ ఆధీనంలో ఉన్నట్లు, ఎంత ఆనందంగా ఉన్నట్లు భావన కలుగుతుంది. ఇకపై జీవితమంతా కూడా అదే ఆనందంలో ఉన్నట్లు గడుపుతావు. నేను చెప్పిన విధంగా నువ్వు ఒడ్డుకి చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేసి రక్షించు తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా గుర్తుపెట్టుకుని సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి కలగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు కుంకుమ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు పసుపు తాకిన వారి గురించండి. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేవి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వచ్చిన కష్టం వెంటనే విముక్తి లభిస్తుంది, మరికొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణాలు పూర్తవగానే మీకు అంతా మంచే జరుగుతుంది. అంత మాత్రం చేత ఆలస్యం అయిందని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రయత్నించినా ఎదుగుదల అనేది కనిపించడం లేదు కదా తల్లి. నువ్వు ఏ పని మొదలు పెట్టినా అందులో ఏమాత్రమో కూడా ప్రయోజనం అనేది లేకుండా ఉంటుంది కదా తల్లి. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా చక్కపెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటే ప్రశాంతత కరువై మానసిక వేదన కలుగుతుంది.
అప్పుడు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలని దైవాన్ని కోరుకోవటమే మన పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవన్నామస్మరణం చేయటం తప్ప వేరే ఆలోచనలు ఏవీ కూడా చేయకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశ మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది అస్సలు దగ్గరికి చేరనివ్వకూడదు. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మనకున్న ఆశయాలన్నీ కూడా సాధించగలుగుతాము. కనుక తల్లి, నిరాశ అస్సలు చెందవద్దమ్మా. ఏదైనా సరే నీకు అనుకూలంగా మారుతుంది అనే ఆలోచనలతో ఉండు. నీకు అంతా మంచే జరగాలని నేను ఆశిస్తున్నానమ్మా. అలాగే నా ఆశీస్సులు కూడా నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇప్పటి నుంచి మీకు అంతా మంచే జరుగుతుంది. బాబా మీకు తోడుగా ఉన్నారు అని మర్చిపోవద్దు తల్లి. నీవు నాపై నిందలు వేయొద్దమ్మా. బాబా నాకు ఏమీ చేయడం లేదు, నన్ను మర్చిపోయారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. నీకు నేనెప్పుడూ కూడా రక్షణా కవచంగా నీ చుట్టూనే ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి నేను రక్షణగా ఉంటాను. నువ్వు ఎటువంటి దిగులు చెందవద్దు తల్లి. పసుపు తాకావు కదమ్మా, నీకు గురుబలం పుష్కలంగా లభిస్తుంది తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా పసుపుని కొంచెం నుదుటిన బొట్టుగా పెట్టుకో తల్లి. అలా చేయటం వలన నీకు గురుబలం అనేది మరింత ఎక్కువగా ఉండి నువ్వు ఏది అనుకున్నా సరే అది జరుగుతుంది. మీ ఇంట్లో శుభాలు కలుగుతాయి తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు పసుపు తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు విభూతి ఫ్రెండ్స్, విభూతి తాకిన వారి గురించి మన బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ విభూతి తాకావు కదమ్మా, ఇంట్లో ప్రశాంతత కొరకు ఆదాయం రావటానికి ఏదైనా ఒక మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదమ్మా. అలాగే ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, బాబా నా పరిస్థితుల్లో మార్పులు తీసుకువచ్చి ప్రశాంతత సంతోషాన్ని కలిగించండి తండ్రి అని అడిగావు కదమ్మా. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది తల్లి. అందుకోసం నువ్వు నా కోసం ఏమి చెయ్యాలో అది నేను చెబుతాను. నేను చెప్పిన విధంగా చేసుకుని నీ కుటుంబానికి ప్రశాంతత చేకూరుస్తావు కదా. అందుకోసం నువ్వు ఏమి చెయ్యాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏమిటి అంటే, ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు కూడా తెలియడం లేదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు పూర్తిగా అయిపోతుంది కదా. అక్కడ నుండి మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాకుండా అయోమయ స్థితిలో ఉంటున్నావు కదా. నీ కుటుంబానికి అవసరమైనవి చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. కొన్ని సమస్యలు తొలగాలి అంటే నువ్వు చేయవలసిన పరిహారం ఒకటి ఉందమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో చేస్తావు కదా తల్లి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకుని నేను చెప్పిన విధంగా చెయ్యి. చక్కగా నీ పరిస్థితులు నువ్వు మార్చుకో అమ్మా.
నీ ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయాలి తల్లి. ఒకవేళ నీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఒక మంచి రోజు చూసుకుని తులసి మొక్క తెచ్చుకుని నీ పెరట్లో నాటుకో తల్లి. అలా నాటిన తులసి మొక్కకి రోజూ నీళ్లు పోస్తూ ఉండాలి. ఆ తులసి మొక్కను మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచి అది పైకి కనిపించకుండా మట్టితో కప్పివేయాలి. ప్రతినిత్యము కూడా తులసి మొక్కకి నీ శక్తిని కొలది పూజ చేసి నైవేద్యం ప్రసాదంగా పెట్టు. కేసరి కానీ పరమాన్నం కానీ కొంచెం పంచదారైనా సరే తల్లి, పటిక బెల్లమైనా సరే, బెల్లమైనా సరే ఏదైనా కొంచెం ప్రసాదంగా పెట్టు. కాస్త తులసమ్మ తల్లికి నీరు సమర్పించిన తర్వాత నీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది ఆ తులసి మాతకి సమర్పించుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా గడపను కూడా పూజించాలి. నీకు వీలు కుదరకపోతే, సమయం లేకపోతే కనీసం శుక్రవారం రోజునైనా గడపని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంటి సింహద్వారం నుంచే వస్తారు కాబట్టి నీవు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా గడపకి సమర్పించుకుంటే నీకు ఎంతో శుభం కలుగుతుందమ్మా. ఆ అమ్మ సిరులు తల్లి కొలువుండేది గడప దగ్గరే కదా తల్లి. కాబట్టి ఆ అమ్మను పూజించు, ఆ అమ్మను ఆహ్వానించు. ఇలా నువ్వు గడపని పూజ చేస్తూ ఉండు. ఇలా చేయటం వలన కొన్ని రోజులలోనే మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి విసిగిపోయినా వెంటనే మీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ఇలా ఏ కోరికైనా సరే తీరిపోతుంది. నా మీద నమ్మకంతో భక్తితోటి చేసి చూడు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా అని అయితే మన బాబాగారు విభూతి తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.